నమస్తే బీసీ న్యూస్ కి స్వాగతం నేటి ముఖ్యాంశాలు ఆంధ్రప్రదేశ్ లోని చిత్తూరులో ఇండియన్ ఆయిల్ ఎల్పీజీ బాటిలింగ్ ప్లాంట్ ను ప్రధానమంత్రి ప్రారంభించారు గౌరవనీయులైన భారత ప్రధాన మంత్రి శ్రీ నరేంద్ర మోడీ ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లోని చిత్తూరులో ఇండియన్ ఆయిల్ అరవై టిఎం టీపీఏ ఎల్పిజి బాటిలింగ్ ప్లాంట్ ను కర్నూలు కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ సిఎస్ అబ్దుల్ నజీర్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ సుమారు రెండు వందల కోట్ల రూపాయలు విలువ చేసే ఈ అత్యాధునిక చిత్తూరు ప్లాంట్ సంవత్సరానికి అరవై వేల మెట్రిక్ టన్నుల బాట్లింగ్ సామర్థ్యాన్ని కలిగి ఉంది మరియు ఆంధ్రప్రదేశ్లోని నాలుగు జిల్లాలు తమిళనాడులోని రెండు జిల్లాలు మరియు కర్ణాటకలోని ఒక జిల్లాలో విస్తరించి ఉన్న ఎనభై మంది పంపిణీదారుల ద్వారా ఏడు పాయింట్ రెండు లక్షలకు పైగా వినియోగదారులకు సేవలు అందిస్తుంది ఈ ప్రాంతంలోని గృహాలు హోటల్లు మరియు పరిశ్రమలకు ఎల్పిజి సిలిండర్లను విశ్వసనీయంగా మరియు సకాలంలో సరఫరా చేయడంలో ఇంధన లభ్యతను చేయడంలో మరియు పరిశుభ్రమైన పచ్చని భారతదేశం అనే ప్రభుత్వ మద్దతు ఇవ్వడంలో ఈ ప్లాంట్ కీలక పాత్ర పోషిస్తుంది చిత్తూరు బాట్లింగ్ ప్లాంట్లో ప్రారంభోత్సవ ప్రత్యక్ష ప్రసారంలో గౌరవనీయ పార్లమెంట్ సభ్యుడు శ్రీ దగ్గుమల్ల ప్రసాదరావు గౌరవనీయ ఎమ్మెల్యే శ్రీకే మురళీమోహన్ మరియు జిల్లా కలెక్టర్ శ్రీ సుమిత్ కుమార్ ఐఏఎస్ పాల్గొన్నారు ఇండియన్ ఆయిల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అండ్ స్టేట్ హెడ్ శ్రీ పీయూష్ మిట్టల్ సీనియర్ ఇండియన్ ఆయిల్ అధికారులు ఎల్పీజీ పంపిణీదారులు స్థానిక పరిపాలన సభ్యులు మరియు పెద్ద సంఖ్యలో సాధారణ ప్రజలు చిత్తూరు ప్లాంట్ ప్రాంగణంలో ఒక ఎల్ పెద్ద ఎల్ఈడీ వీడియో కాల్ ద్వారా ఈ కార్యక్రమాన్ని వీక్షించారు चपटल तो की ये अद्भुत महीने दादा ज्यादा उत्पादन हो प्रदेश के गवर्नर एस अब्दुल नजीर जी यहाँ के लोकप्रिय और कर्मठ मुख्यमंत्री श्री चंद्रबाबू नायडू जी केंद्रीय मंत्री के राममोहन नायडू जी चंद्रशेखर पन्नसाणी जी भूपति राजू श्रीनिवास वर्मा जी उप मुख्यमंत्री पवन कल्याण जी राज्य सरकार में मंत्री नारा लोकेटेश जी अन्य सभी मंत्रीगण बीजेपी स्टेट प्रेसिडेंट पी माधव जी सभी सांसद विधायकगण और विशाल संख्या में हमें आशीर्वाद देने के लिए आए हुए बहनों और भाइयों मुझे शिवाजी स्फूर्ति केंद्र जाकर उन्हें श्रद्धांजलि अर्पित करने का अवसर मिला मैं इस मन से भी छत्रपति शिवाजी महाराज को नमन करता हूँ तो तो अल्लमा प्रभु और अक्त महादेवी जैसे शिव भक्तों को भी प्रणाम करता हूँ मैं शिवालरसिम्हा रेडी गारू और हरि सर्वोत्तम राव जैसे महान स्वतंत्र सेनानियों को पूर्वक नमन करता हूं क्यों हमारा आंध्र प्रदेश स्वाभिमान और संस्कृति की धरती है और साथ ही साइंस और इनोवेशन का सेंटर भी और युवाओं का अनंत तो सामर्थ्य भी है डॉक्टर कांकिरी जोगी मोहन गारु मानव को हां रेडी सर सर सलकी सर पटली सर प्लीज सर ओके सर सॉरी सर सर वन मोर टू प्लीज सर Sir clap please sir. Okay clap please. Thank you. मतलब na. हाँ sir every cylinder complete. And after that they testing also. Of the bones as well as the complete body. And after that. 24 सिलेंडर्स आर इनपेंट है, वे आर to करोंस ऑफ़. सिंगल शिफ्टी रिवॉल्व एक्ट ट्वेंटी मेरे डबल फोर डिस्ट्रिक्ट आंध्र प्रदेश टू डिस्ट्रिक्ट ऑफ चेन्नई तमिलनाडु टू वन डिस्ट्रिक्ट कर्नाटक सेवन डिस्ट्रिक्ट सेवन पॉइंट टू लैक रूप

పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల విలువ చేసే ప్రాజెక్టులన్నింటినీ కూడా లాంచ్ చేశారు దానిలో భాగంగా చిత్తూరు జిల్లాలో మాటూరు గ్రామం ఇక్కడ ఎర్రచెరు ప్రాంతంలో మనకి ఇండియన్ ఆయిల్ గ్యాస్ బాటిలింగ్ పాయింట్ కూడా ఓపెన్ చేశారు దానికి మేమందరం ఇక్కడ అటెండ్ అయ్యాము గౌరవ నిలయం కలెక్టర్ గారు ఎవరు నేను ఎమ్మెల్యే గారు నేను అటెండ్ అయ్యాను అయితే ఈ ఈ ప్రాంతంలో ఏర్పడటం వల్ల టోటల్ పట్టు నియోజకవర్గానికి అందరికీ పనిచేస్తుంది డిస్టిక్ అందరికీ పనిచేస్తుంది అట్లాగే ఇది ఏడు డిస్టిక్లకి క్యాటర్ చేస్తుంది గ్యాస్ చేయడం దానిలో నాలుగు డిస్ట్రిక్ట్లు మనకి ఆంధ్రప్రదేశ్లో రెండు డిస్ట్రిక్ట్లు తమిళనాడులో ఒక డిస్టిక్ కర్ణాటక కూడా చేస్తుంది అట్లాగే వీళ్ళు గ్యాస్ చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు ఉన్న ట్యాంక్స్ పెట్టి ఇక్కడ రీఫిల్డింగ్ జరుగుతుంది తర్వాత దీని ద్వారా దగ్గర దగ్గర నూట ముప్పై మందికి ఎంప్లాయ్మెంటుంది అలాగే దగ్గర దగ్గర ఎనభై ట్రక్స్ ఆపరేటర్ ఇరవై వేలు సిలిండర్లు ఒక్క రోజులో ఒక షిఫ్ట్లో వీళ్ళు ఇక్కడ తయారు చేసి పంపిస్తున్నారు ఇదంతటా కూడా మనకి గ్యాస్లో ఇంతకుముందు మనందరికి తెలుసు షార్టేజ్ ఉండేది అక్కడక్కడ తర్వాత మనం బుక్ చేసిన రెండు మూడు రోజులు పుస్తకం ఎట్లా కాకుండా క్యాష్ అండ్ క్యారీ క్యాష్ అండ్ క్యారీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో దొరుకుతుంది దొరుకుతుందంటే ఇట్లాంటి ప్లాంట్స్ వచ్చిన వలన దొరుకుతుంది సో దీనికి కానీ మనం అందరం కలిసి ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ అన్న టీంకి అట్లాగే ప్రధాని నరేంద్ర మోడీ గారికి అలాగే మన ఎవరో చీఫ్ మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము అండ్ బిగ్ థ్యాంక్స్ ఎందుకంటే ప్రజలకి ఇట్లాంటి ఫెసిలిటీ రావడం అనేది చాలా ఇంపార్టెంట్ మనందరికీ తెలుసు గ్యాస్ ఎంత ఇంపార్టెంట్ మన బెండెలలో ఇంతకుముందు ఉన్న సిస్టమ్ నుంచి గ్యాస్ సిస్టమ్కి వచ్చినప్పుడు చాలా సౌకర్యం వస్తుంది చాలా ఆరోగ్యం కూడా పెరుగుతుంది సో అలాగే ఈ ఈ ప్రయోజనం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలందరూ కూడా ఎంప్లాయిన్మెంట్ జరుగుతుంది తర్వాత బస్సు డ్రైవర్స్ కూడా ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అలాగే మనకి గ్యాస్ సప్లై కూడా బాగా ఈజీగా ఉంది సో మరి ఒకసారి ఈ ఏర్పాటు చేసిన ఇండియన్ఆర్ కార్పొరేషన్కి మరి చీఫ్ మినిస్టర్ గారికి ప్రధానమంత్రి గారి తిరుపతి నగర్